పింఛన్దారుల డిజిటల్ సాధికారత కోసం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ క్యాంపెయిన్ 3.0 విజయవంతంగా కొనసాగుతోంది. హైదరాబాద్లోని ఎంసీఈఎంఈ ఆడిటోరియంలో పెన్షనర్ల సంక్షేమ శాఖ నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కేంద్ర పెన్షన్ శాఖ కార్యదర్శి శ్రీనివాస్, సిజిడిఎస్ దేవికా రఘువంశీ, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ నవంబర్ 1వ తేదీన ప్రారంభమైన డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ కార్యక్రమం ఈ నెలాఖరు వరకు కొనసాగుతుందన్నారు. దేశంలో 800 నగరాల్లో ప్రచారాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రతి పెన్షనర్ డిజిటల్ సాధికారత సాధించడమే లక్ష్యంగా ఈ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దేవకి రఘువంశీ మాట్లాడుతూ ఉద్యోగ విరమణ పొందిన పెన్షనర్లు ఇకపై డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ పొందటం ఎంతో సులభమన్నారు.
హైదరాబాద్ కంటోన్మెంట్లో digital life certificate campaign 3.0 కింద ఒక మెగా క్యాంప్ డిఫెన్స్ పెన్షనర్స్ కోసం ఆర్గనైజ్ చేశాం. Digital life certificate campaign November 1 నుంచి నవంబర్ 30వ తారీఖు దాకా 800 సిటీస్లో 1950 క్యాంప్స్ ద్వారా దాదాపు 1100 మంది నోడల్ ఆఫీసర్స్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఆబ్జెక్టివ్స్ ఏమిటంటే ప్రతి పెన్షనర్ని డిజిటలీ ఎంపవర్ చేసి వారి ద్వారా త్వరితంగా pension processing, pension sanction and pension renewal process చేయించాలని. ఇవాళ దాదాపు 2000 మంది డిఫెన్స్ పెన్షనర్స్ ఈ క్యాంప్లో వచ్చారు. అండ్ ఈ క్యాంప్లో పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరూ digitally empowered through face authentication మాధ్యమంగా డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తున్నారు.
MCME के प्रीमाइसेस में है और यहाँ पे डिजिटल लाइफ सर्टिफिकेट कैंपेन 3.0 के संदर्भ में आए हैं और यहाँ पे एक्स सर्विस मैन का हम डिजिटल लाइफ सर्टिफिकेट, जिसमें हमारे secretary department of pensioners welfare V Srinivas ji भी आए हैं और सारे वेटरन्स वीर नारी आई हैं ताकि हम उनको एजुकेट कर सकें कि वो अपना आइडेंटिफिकेशन digital life certificate DLC के थ्रू करवाएं।